స్త్రీ శరీరాన్ని బట్టి తన బుద్ధి ఎలా ఉంటుందో చాణక్యుడు ఈ విధంగా చెప్పాడు బుగ్గల మీద సొట్టలు ఉన్న స్త్రీలు చాలా అందంగా ఉంటారు కాని చాణక్యుని ప్రకారం నవ్వినప్పుడు బుగ్గలపై సొట్టలు పడే స్త్రీల గుణం మంచిగా ఉండదు స్త్రీ నడుము వంకరగా ఉంటే ఆమె తన ఇష్టానుసారంగా అంతా చేస్తుంది దంతాలు పెద్దవిగా పొడవుగా ఉండి బయటకు వచ్చినట్లయితే అలాంటి స్త్రీలు జీవితంలో ఎప్పుడూ విచారంగానే ఉంటారు సంతోషంగా ఉండరు ఒక స్త్రీ నడిచేటప్పుడు ఆమె పాదాల నుండి దుమ్ము ఊడి పడుతుంటే అప్పుడు కుటుంబం నాశనం అయ్యే అవకాశం ఉంది తలకు ఎడమవైపు మొటిమలు పుట్టుమచ్చలు వెల్లుల్లి ఆకారంలో ఉంటే జీవితంలో సంతోషం ఉండదు మరియు విజయాలు రావు పసుపు రంగులో కళ్లు ఉన్న స్త్రీలు చాలా చెడ్డ గుణాలను కలిగి ఉంటారు చేతులపై నరాలు ఉబ్బే ఉండే స్త్రీలు తమ జీవితంలో ఆనందాన్ని మరియు సంపదను కోల్పోతారు బూడిద రంగు కళ్ళు ఉన్న స్త్రీలు మంచి గుణాలను కలిగి ఉంటారు చెవిలో ఎక్కువగా వెంట్రుకలు గల స్త్రీలు తమ ఇంట్లో ఎప్పుడూ కూడా చెప్పిన మాట వినరు ఎవరికాలి వేలు మందంగా ఉంటాయో వారు దురదృష్టవంతులు మెడ పొడవుగా ఉన్న స్త్రీ తన మిత్రుల కంటే భిన్నమైన ఆలోచనలను కలిగి ఉంటుంది మెడ ఫ్లాట్ గా ఉన్నా స్త్రీ చాలా కోపం మరియు క్రూరత్వం కలిగి ఉంటుంది